దో ముందే చెప్తున్నాము, చెవులోకి ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి అబ్బా. ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటేనే మా మాటలు మీకు సరిగ్గా వినిపిస్తాయి, లేకుంటే వినబడవు. మేము దీనికి డబ్బింగ్ చెప్పలేదు, అంటే లైవ్ డబ్బింగ్ అనమాట. షూటింగ్ అప్పుడు ఏం రికార్డ్ అంటే ఆ వాయిసే పెట్టేసినాము కాబట్టి ఖచ్చితంగా ఇయర్ ఫోన్స్ పెట్టుకోవాలా. ఇయర్ ఫోన్స్ పెట్టుకోకుండా మళ్ళీ కామెంట్లలో వచ్చి మీ మాట మాకు సరిగ్గా వినబడలేదు, అర్థం కాలేదంటే మాకు సంబంధం లేదు, ఇప్పుడే చెప్తున్నాము.
ఇంకే ఇంట్లో ఎవరు లేరు, పైన టెర్రస్ మీద సిట్టింగ్ చేసినాను, వస్తావా? తొందరగా వచ్చేయి, లేట్ చేయొద్దు, తొందరగా వచ్చేయి. ఓకే,
ఎరా బషా,
ఆడ కూర్చుందాం పారా.
ఏ మన ఇద్దరేనా ఇంకెవరికైనా చెప్పినావా?
ఆనంద్ గానికి చెప్పిన ఫోన్ చేసినాను, వస్తానాడు. ఆడ కూర్చుంది అన్ని పా, ఆడ కూర్చో, వస్తాడు పా, ఆడ కూర్చుందాం.
ఎంతసేపు వస్తాడో వాడు. ఏమిచ్చిందామా?
మూడు బీర్లు వేసినాను నీకు, మూడు బీర్లు వేసిన.
నాకేనా? Okay done. మూడు కాదు ముప్పై అయినా దాన్ని లాగిచ్చేస్తాను ఇప్పుడు.
జస్ట్ ఇప్పుడు ఓపెన్ చేసి కానీ పెట్టినాను.
అంటే నేను రాకుండా ఓపెన్ చేస్తాను, తాగేసినావు నువ్వు.
లేదురా,
ఏ ఏం నేలరా మీరు రాకున్నట్లు ఓపెన్ చేసినా మీరు దొంగ కొడకలారా మీరు ఏం నేలరా మీరు?
లో వచ్చినా వచ్చినాపా, కూర్చో కూర్చో, ఏ కూర్చోరా.
రే రే
ఫోన్ చేసినా రాకున్నట్లు ఓపెన్ చేసినా మీరు.
వచ్చేది లేటు,
లేట్ వచ్చింది ఎవరు?
వచ్చేది లేటు, మళ్ళీ పెట్టుదప్ప dialogue.
God is great, I'm the God.
గాడ అంటే గాడ అని చెప్పుకుంటానులే.
ఇంకా ఇంకా తాకనే వాడు చూడు, అప్పుడు డైలాగులు మొదలు పెట్టినాడు.
God is great, I'm the God.
వేసుకో వేసుకో, గ్లాస్ తీసుకో, గ్లాస్ గ్లాస్ తీసుకో.
ఎవరిది అనుకోండి నా ఫ్యాన్.
రాందా
చిప్స్ ఓపెన్ చేయరా,
అంటే ఇదే నా సపరేట్ బార్ పెట్టినారా మీరు?
ఎవరు?
అంటే ఇప్పుడు వస్తాడు ఇంత సపరేట్ అనే.
దాంట్లోకి మత్తు మంది కలిపినాంలే, దాంట్లో స్పెషల్ మంది కలిపినాం.
వేసుకో. ఏ
ఇదిగో వీడు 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 వచ్చినప్ప ఇంత పీక్లాట నాకే.
ఎవరు వీడు? ఏ బిరిగి
ఆ రోజు చూస్తే ఆ రోజు అట్లా, ఈ రోజు చూస్తే ఈ రోజు ఇట్లా.
ఎంత నీట్గా వచ్చింది చెప్పు, ఎంత బాగా అసలుకి.
వేసుకో, పెగ్గేసుకో, ఎగిరి వేస్తా.
నువ్వు వచ్చి
తీసుకోరా
చేస్తారా?
పెట్టప్ప చూస్తాను.
బీరు.
ఏ తినలే ఒకటే. అదే అంటే దీంట్లో ఏమన్నా మొత్తం వెళ్తుంటావా ఏమన్నా?
ఇంత దూరం ఉంది. నేనుందా తీసుకో.
ఏ అందా
చేస్ తాగుతా.
రా రా తాగుతావు కదా రా.
చేస్ చేస్
నీడేం రా ఇంత ఓవర్ యాక్షన్?
బాగుండని చెడబెట్టినారు కదరా. ప్రశాంత్ చెడబెట్టు.
నీకు ఇప్పుడు అలవాటు అయిపోయింది కదా.
అలవాటు అయిపోయింది కదా, నీకోసం మూడు వేలు తెప్పించినాం.
దీన్ని ఎవరైనా అలవాటు అంటారు రా.
కాదురా, నీకు మొన్న తాగిపించినప్పటి నుంచి ఇంకా నచ్చేసింది కదా నీకు బా.
ఫుల్లీ సాటిస్ఫైడ్.
అవి ఏం రా
రెండో పెగ్గు కొంచెం మామూలే కదా.
అంటే
ఏం రా ఇంకే సమాచారం?
బఠానీలు తీరా, అవి శనగిత్తానా
రే బఠానీ కాదురా, శనగిత్తనాలు ఇవి.
వానికి ఎక్కింది లేవా అప్పుడే?
శనగిత్తా లేదారా?
ఏం నాలుడా
కొంచెం స్లో రా. మాట్లాడనా
ఏ గాలిలో
ఏం రా ఏరా నవ్వుతా నువ్వు?
ఏ నవ్వుతావు
ఏం లేదు
చెప్పురా రే.
రే లే
అయ్యా
ఏం లేదు లేరా.
చెప్తా మనం చెప్తా మనం నవ్వుతాం. ఏమైంది వానికి?
మేము నవ్వుతాం, అదేందో నువ్వు చెప్తా.
ఏ ఏం లేదు
రే మేము నవ్వుతాం చెప్పురా.
ఏ చెప్పురా నిజమా?
ఏం లేదురా నిజంగా.
సీరియస్ అడిగితే చెప్తావు పరా.
అయ్యి
కోపం చేసుకుంటే ఒక మాట చెప్తా, మళ్ళీ కోపం చేసుకోకూడదు.
చెప్పు. లేదు నవ్వుతాం మేము.
ఇప్పుడు ఇంట్లో నుంచి వస్తేటప్పుడు టీవీలో ఒక సీన్ వచ్చింది.
ఏంది?
బాలయ్య బాబు తొడ కొడితే ట్రైన్ వెనక్కి పోతుంది. తొడ కొడితే ట్రైన్ వెనక్కి పోవడం ఏందిరా?
రే వెంకయ్య, రే
ఏయ్ తొడ కొడితే ట్రైన్ వెనక్కి పోయిందా లేదా?
ఉండు ఉండు ఉండు. సీరియస్ చెప్తానా సీరియస్ చెప్తానా బాలయ్య గురించి మాట్లాడద్దా?
సీరియస్ ఏంట్రా?
సీరియస్ చెప్తానా బాలయ్య గురించి?
ఏ లేదు లేదు, తొడ కొడితే ట్రైన్ వెనక్కి పోయింది.
సిట్టింగ్ చేసినా మురికే తాగుతానము, బాలయ్య గురించి మాట్లాడు. సీరియస్ చెప్తానా బాలయ్య గురించి మాట్లాడద్దు.
తొడగొడితే ట్రైన్ ఇంటికి పోతే నవ్వుకోకుండా సీరియస్ ఏంద్రా సీరియస్?
ఏ ఆపుతావా ఆపరా? ఆపుతావా ఆపవా?
ఏ లేదు లే, అంటే కామెడీ సీన్లో పట్టుకుని నువ్వు.
బాలయ్య గురించి కాకుండా వేరే ఏం టాపిక్ అన్నా మాట్లాడు. బాలయ్య గురించి మాట్లాడు.
ఓ నీ ఎవ్వా, నీకు అర్థమవుతుందా లేదా?
ఏ
తొడగొడితే ట్రైన్కి పోతే నవ్వుకోకుండా పొరలాడాలరా.
ఆపుతావా ఆపరా?
తొడలు కొడితే మరేమో ట్రైన్ వెనక్కి పోయేది ఏందిరా?
రేపు బాలయ్య గురించి మాట్లాడద్దు.
ఏంది మాట్లాడద్దు?
రే వెంకీ నవ్వద్దు, నవ్వద్దు.
తొడ తొడలు కొడితే పోవడం ఏందిరా రే?
బాలయ్య గురించి చెప్తూ నువ్వు చెప్తానని చూడు, నవ్వద్దు, ఆపేయి.
ఇంత కామెడీస్ నేను ఎప్పుడు చూడలేదురా స్వామి.
వెంకీ చెప్తానని చూడు, బాలయ్య గురించి మాట్లాడద్దు, ఆపేయి. రే
తొడగొడితే తొడగొడితే వెనక్కి పోవడం ఏందిరా రే?
ఆపుతావా ఆపరా? ఏ ఆపుతావా ఆపా? సీరియస్ చెప్తాను, ఆపే ఇంకా. ఆపు, ఆపరా.
బాలయ్యేంద్ర బాలయ్య, తొక్కలో బాలయ్య. మా చిరంజీవిలో యాక్టింగ్ చేయమంటారా? ఒక స్వయం కృషి, ఒక జగవిక్త అశోక్ సుందరి, ఒక రుద్రవీణ, ఒక మాస్టర్, ఒక ఇంద్ర, ఒక టాగర్, అట్లా చేయమంటారా? సినిమా చూద్దాము.
ఏంద్రా అవేనా అవేనా? ఇప్పుడు భైరవ దీపంలో బాలయ్య కురూపి గెటప్ వేసినారా? ఏమన్నా మీ చిరంజీవిని మిసాలు తీసేసి కృష్ణుడు గెటప్ ఏమన్నారా మీ చిరంజీవిని?
ఏ వేయలేడు అనుకుంటున్నావా?
ఒక ఆదిత్య త్రీలో కృష్ణుడు గెటప్ వేసినాడు, ఏమన్నారా? అమ్మా మీసాలు తీసేసి కృష్ణ గెటప్ ఏమన్నా చాలు, కిరీటం పెట్టి ఇట్లా ఏమన్నారా చూద్దాము. కురు కురూపి గెటప్ ఏమన్నారా చిరంజీవిని?
ఏ వేయలేడు,
కురూపి గెటప్ ఏమన్నా ఇట్లా ఇంకొని కురూపి గెటప్ చేసినాడు బాలయ్య భైరవ దీపంలో.
ఏ వేయలేడు అనుకుంటున్నావా మా చిరంజీవి?
చేయమన్నారా చూద్దాము.
మీ బాలయ్య బాబు డ్యాన్స్ అని వస్తున్నారు కనీసము.
ఈ డైలాగ్ ఇవి చెప్పమనరా? ఇవి ఇవి చేయమనరా?
ఇంద్ర ఇంద్ర స్టెప్ వేస్తాడు మీ బాలయ్య.
చెప్పలేడు. ఈ గెటప్లో ఏమన్నారా మీ చిరంజీవిని?
ఇంద్ర స్టెప్ వస్తుందిరా మీకు?
యాక్టింగ్ గురించి మాట్లాడితే ఇవి చెప్పు రాదు.
మీ మీ బాలయ్యకి ఇంద్ర స్టెప్ వస్తుందా? ఏ నువ్వు ఉండలే, నువ్వు మధ్యలో.
కురూపి గెటప్లు ఏమన్నా
మీ బాలయ్యకి ఇంద్రా స్టెప్
ఏయ్
డైలాగులు చెప్పమనరా?
వస్తుందా?
డైలాగులు చెప్పమని ఇట్లా బాలయ్యలాగా ఆయనమ్మ ఆ పౌరుషము, ఆ ఫ్యా సినిమా ఫ్యాక్షనిజం అంతా చూపి చూపించమనరా?
అయ్యో, నా మాట పట్టించుకుంటున్నారు మీరు. ఏయ్
ఏ అంటే మా ఇంద్ర సినిమా చూసినావు నువ్వు?
అవే ఒక్క ఇంద్ర
ఏయ్ ఏయ్
నువ్వు ఇంద్రా సినిమా చూసినావా లేదా?
అవన్నీ ఏ ఉండరా,
ఏయ్ ఏయ్ లే
నువ్వు ఇంద్రా సినిమా చూసినావా లేదా? ఏ నువ్వు లే, నువ్వు నువ్వు ఇంద్రా సినిమా చూసినావా లేదా?
అవన్నీ కాదురా. ఈ గెటప్లు ఏమనరా? యాక్టింగ్ గురించి మాట్లాడు, డ్యాన్స్ గురించి వదిలే.
ఫ్యాక్షనిజం అంటే అదిరా.
ఫ్యాక్షన్ మొదలుపెట్టింది బాలయ్య రా,
ఎవరు
ఏయ్ ఏయ్
బాలయ్య మొదలుపెట్టింది.
ఊరుకో చెప్తే నవ్వే తట్లుండాలా?
సమరసింహారెడ్డి ఏందనుకున్నా? ఒక సమరసింహారెడ్డి డైలాగులు చెప్పమనరా అట్లా?
మా ఇంద్రాలో డైలాగ్ చెప్పండి రా, మా ఠాగూర్లో డైలాగ్ చెప్పండి రా, మా ఠాగూర్లో ఇంత
సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, ఆయనమ్మ సీమసింహం,
ఏయ్ షబీర్,
పొడవు డైలాగ్ ఉంది చెప్తారా?
సీమసింహం, దానికి మించిన డైలాగులు చెప్పినాడు.
నా మాట వినండిరా. యాడ ఎట్లా మాట్లాడుతున్నారు?
ఉండరా, ఏముండన్నా
ఏదో ఉండు.
నువ్వు మధ్యలోకి రావద్దు, నువ్వు మధ్యలోకి రావద్దు.
దాన్ని మించిన డైలాగులు చెప్పినాడు రా బాలయ్య.
ఏ ఠాగూర్లో డైలాగ్ ఇంత పొడవు ఉంది చెప్పమని చూద్దామా?
గెటప్లు ఏమనరా? ఫస్ట్ కృష్ణ గెటప్ ఏమనరా? చాలా
ఏయ్
ఏ వేయలేడా శివుని కాబట్టి రే
వెళ్ళాడు చిరంజీవి. మీసాలు మీసాలు శివుని గెటప్ అయితే ఏమరా? గెటప్ అదే కదా, నామాలు పెట్టి ఇట్లా పెట్టి అదే అదే కదా శివుని గెటపే అది.
దానికి గెటప్ అంటారా? ఇండస్ట్రీని హిట్ చేసే ఒక్క స్టెప్ ఉందరా మీ దగ్గర.
ఒక్క మాట కూడా బాలయ్య గురించి మాట్లాడద్దు.
ఏ
ఏ ఒక్క మాట కూడా మాట్లాడద్దు బాలయ్య గురించి చెప్తాను చూడు, సీరియస్ చెప్తాను మాట్లాడతా చూడు.
ఏ బాలయ్య
ఉండరా, ఏ కొడతాను,
పక్కన.
లే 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 లే
ఖచ్చితంగా కొడతా.
చిరంజీవి కన్నా గొప్ప
బాలయ్య గురించి మాట్లాడద్దు. జై బాలయ్య వాని అమ్మ.
బాలయ్య.
జై బాలయ్య అంతే. వాని అమ్మ నన్ను కూడా ఆపు. ఏ ఉండరా పక్క బాలయ్య నీ మగ. ఏ జై బాలయ్య వాని అమ్మ కొట్టేస్తాను.
లే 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 వాళ్ళ గురించి ఏంట్రా మాట్లాడేది మీరు? కొట్లాడేది వాళ్ళ గురించి కొట్లాడదంటారా మీరు?
ఏ ఉండరా
మీరు ఎందుకు కొట్లాడతారు మీరు వాళ్ళ గురించి?
ఉండరా. ఏ జై బాలయ్య
హీరోల గురించి కొట్లాడతారు.
కొట్టేస్తా. తీరా
లే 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 వద్దురా, సబే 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 సీరియస్ అవుతాను రావుడు.
వాని అమ్మ తీరా కొట్టేస్తా. ఏ నవ్వద్దు నవ్వద్దు కొట్టేస్తా. ఏయ్ కొట్టేస్తా.
ఏ వద్దురా, ఏ వద్దురా, ఏ వాళ్ళ గురించి ఏ ఇప్పుడే ఆలోచిస్తారా నువ్వు?
జై బాలయ్య.
దాని తలకాయ మొదలు కొట్టేసానికి చూసేకొస్తే ఓ వన్ దగ్గర ఫుల్ కోపంగా ఉన్నాడు.
నేను మాట్లాడతాను లేరా, నాకు తెలుసు.
ఏది మాట్లాడతావేమోరా నువ్వు?
నేను మాట్లాడతాను. వస్తాను.
సిట్టింగ్ వేద్దామా?
కాదురా, తల పగలు కొడితే ఫ్రెండ్షిప్ దూరం అయిపోతుందా? తల పగలు కొట్టినా ఏం పగలు కొట్టినా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ రా, అంతే కదా.
కరెక్టేరా.
ఫ్రెండ్షిపే కాదనిలే, ఫ్రెండ్షిప్ కాదని లేదు, ఏం జరిగినా ఫ్రెండ్షిపే కదా. ఈ డైలాగ్ మాత్రం లాస్ట్ వరకు గుర్తుపెట్టుకో, లాస్ట్లో మాట్లాడుకుందాం.
అవును ఓకే అంతేరా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్.
సరే నేను మాట్లాడతా, షూటింగ్లో కాదు బయట విషయము అడుగుతా.
ఏం రా,
సేవ్ the lines ఎందుకు పెట్టినావురా?
వాళ్ళ సినిమా వాళ్ళు సేవ్ the tigers అని పెట్టుకున్నారు కదా, అందుకే మనం సేవ్ the Lions అని పెట్టుకున్నాం రా, అంతే.
అతనే
అది కాదురా స్వామి, మన పెండోళ్ళు ఉన్నారు కదా, మనలాంటి లయన్స్ ని కాపాడుకోవాలా, గుర్తు అర్థం కాలేదా? మన మన ముగ్గురు లయన్స్ మనము అని కాపాడుకోవాలని చెప్పేసి సేవ్ the Lions.
ఓకే. బాబా బాబా ఏం చెప్పా ఇప్పుడు నాకు ఊరికే దిమ్మ తిరిగి నాకు మైండ్ బ్లాక్ అయినాపా.
ఏం చెప్పినారా వీడు,
బాబా బాబా
భలే చెప్పారా వీడు.
కాదు కాదు, గోవా పోదాం రా ప్లీజ్ రా, గోవా గోవా పోదాం
ఏం చెప్తురా? ఊను రా, గోవాకు పోదాం రా ప్లీజ్, గోవాకి
పోదామా?
రా, ఆడైతే
వెళ్దాం. పోదాం,
పోదాం రా గోవాకి.
చిల్లుగా ఉంటుంది.
గోవా పోదాం, గోవా
ఓకే గోవాకు పోదాం, గోవాకు పోదాం,
గోవాదామా?
డన్, గోవాకు
ఇది కన్ఫర్మ్.
గోవాకు పోదాం, గోవాకు పోదాం,
పోదాం, కన్ఫర్మ్, గోవా పోదాం,
గోవా
గోవా బాటిల్
గోవా పోదాం, ఓకే
గోవా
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 గోవా.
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 రే ఇదే లాస్ట్ ఫస్ట్ ఏదో డైలాగ్ చెప్పినట్టు గుర్తుందిరా నాకే.
ఏం జరిగినా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని చెప్పినాను రా, అంతే కదా.
ఇదే మాట మీద కట్టుకుని ఉండాల, ఏం జరిగినా ఫ్రెండ్షిప్పే.
ఏం జరిగినా ఫ్రెండ్షిప్ రా.